తళతళ మిలమిల మెరిసిపోయే బొంబాయి శనగల్ని తింటున్నారా? అయితే మీ అందరికీ ఒక హెచ్చరిక. ఆరమైన్ ఓ అనే క్యాన్సర్ కారక డైను కొందరు వ్యాపారస్తులు శనగల్లో కలుపుతూ ప్రజల ప్రాణాలతో చెలగాటాలు ఆడుతున్నారు. ఆరమైన్ ఓ వాస్తవానికి టెక్స్టైల్, లెదర్, పేపర్ ఇండస్ట్రీల్లో మాత్రమే వాడే సింథటిక్ పసుపు రంగు. దీన్ని ఆహార పదార్థాల్లో వాడటాన్ని భారత ప్రభుత్వం ఆహార భద్రతా ప్రమాణాల చట్టం 2006 కింద పూర్తిగా నిషేధించింది. అంతర్జాతీయ క్యాన్సర్ పరిశోధన సంస్థ కూడా ఈ డైను మనుషులకు క్యాన్సర్ ముప్పు కలిగించే పదార్థాల కేటగిరీలో చేర్చింది. దీనిని తినటం వల్ల లివర్, కిడ్నీలు, మూత్రాశయ క్యాన్సర్ ప్రమాదం పెరిగే అవకాశం ఉందని హెచ్చరించింది. అయితే ప్రజలకు దీనిపై అవగాహన కల్పించేందుకు ఓ యువకుడు చేసిన వీడియో శివసేన ఎంపీ ప్రియాంక చతుర్వేది దృష్టికి రావడం, దీనిపై వెంటనే చర్యలు తీసుకోవాలంటూ కేంద్ర ఆరోగ్య మంత్రి జేపీ నడ్డాను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆమె కేంద్ర ఆరోగ్య మంత్రి, ఆహార ప్రాసెసింగ్ మంత్రికి లేఖ రాసి, ఇది ఆహార భద్రతా చట్టాల ఉల్లంఘన మాత్రమే కాకుండా కోట్లాది భారతీయుల ఆరోగ్యానికి, ప్రాణాలకు ముప్పుగా మారినట్లు ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.